2014లో తెలుగు జాతి సుస్థిరత కోసం పోటీ చేశాం. ఈసారి సమతుల్యత కోసం పోటీ చేస్తున్నాం. మన రాయలసీమలో ఒకటే చెప్పాను, వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి లాగా Pawan Kalyan కానీ Janasena పార్టీ కానీ బీసీలకి మహా సదస్సులు పెట్టదు, బీసీలకి అలా చేయాలి ఇలా చేయాలి మాట్లాడదు. నిన్న 32 మంది చేసిన జాబితాలో బీసీలకి అండగా నిలబడ్డ పార్టీ Janasena పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? మేము బీసీలకి అండగా ఉంటా ఉంటారు. సదస్సులు పెడితే సరిపోద్దా? కడప పార్లమెంటు మీరు బీసీకి ఇవ్వగలరా? పులివెందుల బీసీకి ఇవ్వగలరా? మీ కుటుంబాన్ని కాదని చెప్పి మిగతా వారికి సీట్లు ఇవ్వగలరా? నేను చిన్నప్పటి నుంచి నేర్చుకుంది, వ్యక్తుల్ని జనరలైజ్ చేయను. ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ప్రాంతానికి కానీ ఒకడు తప్పు చేస్తే ఆ వ్యక్తి తప్పు చేశాడు అంటాను, కానీ ఆ కులం తప్పు చేసింది నేను ఎప్పుడు మాట్లాడను. మొన్న మధ్యన నా కొడుకు ఒకటే చెప్పాను, నా పెద్ద కొడుక్కి, అదేదో చిన్న బాధలు ఎవరన్నా ఇట్లా అన్నారంటే వాళ్ళందరూ ఇలాగే చేశారంటే అందరూ అనకు ఒకడు చేశాడు, లేదా కొద్ది మంది చేశారు, అందరినీ ఏకగాటిన కట్టేయడం తప్పు అని చెప్పాను. నన్ను క్షమించమని అడిగాడు నా కొడుకు. నేను నేర్చుకున్నది, రాయలసీమకి వెళ్ళినప్పుడు కులాల గురించి Janasena ఏ విధానం మీద వచ్చిందంటే కులాల ఐక్యత. కులాలను విభజించి అందరూ రాజకీయం చేస్తారు, కులాలని ఐక్యపరిచి రాజకీయం చేస్తారు. Janasena బలం అది.